హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని బాగుండాలని కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉదయాన్నే అయితే తొందరగా లేచేసి ఇంట్లో పనులన్నీ చేసేసుకున్నానండి. కసులు బండలు అన్నీ అయిపోయాయి అన్నమాట. వాకింగ్ కూడా వెళ్ళొచ్చాను. అలాగే ఇంటి ముందు అయితే చక్కగా ఒక మంచి ముగ్గు అయితే వేసుకుంటున్నాను. ముగ్గు వేసిన తర్వాత ఇంకా టిఫిన్ తినేసి కొద్దిగా చిన్న ఫంక్షన్ ఉందన్నమాట. ఆ ఫంక్షన్కి అయితే వెళ్ళాలి. ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే ఇంట్లో పనులు అయితే ఏమీ ఉండకూడదన్నమాట నాకైతే. డబల్ కాట్ మంచాల మీదకైతే పరుపులు కుట్టించామండి. చాలా బాగున్నాయి అన్నమాట. అంటే మనం బయట ఎక్కువ కొంటే అవి ఎక్కువ రోజులు రావని చెప్పేసి మా ఆయన అయితే బాగా స్ట్రాంగ్గా అన్నీ కుట్టించాడనమాట. చాలా బాగున్నాయి. చాలా సంవత్సరాలు అయిపోయింది పాత పరుపులు తీసేసాము. అవి దాదాపు అంటే మా బాబు పుట్టినప్పుడు తీసుకొచ్చాము. ఇప్పటికి 16 సంవత్సరాలు అయింది. అవి కొద్దిగా మరకలు అవి ఉన్నాయన్నమాట. అవి తీసేసి కొత్త పరుపులు అయితే తెచ్చుకున్నాము. ఇవి కుట్టించామన్నమాట. కొనకుండా అన్నీ కుట్టించాము. కరెక్ట్గా సైజులు కొలుచుకొని పోయారు. బెడ్కి కొలుచుకొని పోయి అలాగే కొలతలు తీసుకొని కుట్టారనమాట. చాలా బాగుంటాయి. అంటే ఎక్కువ రోజులు మనకు బాగా వస్తాయన్నమాట. అంటే మెత్తగా కాకుండా బాగుంటాయి ఇలా కుట్టించుకున్నామంటే. అదే కొన్నామనుకోండి సరిగా ఎక్కువ రోజులు రావన్నమాట. అందుకని చెప్పేసి ఇలా కుట్టించాము. చాలా బాగున్నాయి పరుపులు అయితే. ఇప్పుడు ఇంట్లో పని అంతా అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు టిఫిన్ కూడా రాత్రి నైటే పెసరట్టు చేద్దామని చెప్పేసి నానబెట్టేశాను. ఇంకా పూజ అయితే ఏం లేదు కదా మాకి. ఇంకా దేవుడి రూమ్ అయితే బోసిపోయింది. చూసినప్పుడంతా చాలా బాధేస్తుంది అనమాట. ఊరికే క్లీన్ చేసి పెట్టేసుకుంటూ ఉంటాను. ఇంకా పూజ ఏం లేదు కాబట్టి ఇంకా డైరెక్ట్గా టిఫిన్ తినేయడమే. ఇంకా ఇప్పుడు పెసరట్టు అయితే వేస్తాను. ఇంకా మిక్సీకి వేసేసి ఇంకా పెసరట్టు వేసేసుకొని తినాలి.
ఇంకా పనులన్నీ అయిపోయాయి కదా. ఇంకా పనులన్నీ అయిపోయిన తర్వాత టిఫిన్ తినేసి ఇంకా రెడీ అయ్యి ఫంక్షన్కి వెళ్ళాలన్నమాట. అంటే మా తమ్ముడు తిరుపతికి వెళ్ళొచ్చాడు. ఇంకా బాబుకి ఎంట్రుకలు తీపిచ్చారనమాట. ఇంట్లో చిన్నగా ఫంక్షన్ చేసుకుంటున్నారు, దానికి వెళ్ళాలన్నమాట. అందుకే ఇంకా రెడీ అవ్వాలి. టిఫిన్ తినేసి రెడీ అయ్యి వెళ్తాను. పెసరట్టు అయితే వేసానండి. పెసరట్టు అయితే చాలా బాగుంది. అందులోకి మనం పెసరట్టు వేసినప్పుడే కొద్దిగా ఎల్లిపాయ పొడి అలా పైన వేసుకున్నాం అనుకోండి, ఆ టేస్టే వేరే ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది, ఇలా డిఫరెంట్గా ఉంటుంది. మా ఆయనకైతే చాలా ఇష్టం ఇలా ఎల్లిపాయ పొడి ఉల్లిగడ్డలు అన్నీ వేసి చేస్తే చాలా బాగుంటుంది పెసరట్టు. అది ఎక్కువ చేస్తూ ఉంటాను. అదే పనిగా ఎల్లిపాయ పొడి పెట్టుకుంటాను అనమాట వీటి కోసమే. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలా అన్నీ సన్న సన్నగా అల్లం ముక్కలు, అలాగే ఉల్లిగడ్డలు, పైన ఎల్లిపాయ కారం అన్నీ వేసుకొని కొబ్బరి చట్నీ చేసుకొని తిన్నామంటే హెల్త్కి పెసరట్టు చాలా మంచిదన్నమాట. అంటే ప్రోటీన్స్ అన్నీ ఎక్కువ ఉంటాయి, చాలా హెల్త్ కూడా మంచిదన్నమాట. చాలా బాగుంటుంది పెసరట్టు కూడా, టేస్ట్ అయితే సూపర్ అద్దరిపోయిందనమాట. ఇంకా టిఫిన్ అయితే చేసేసాను. ఇంకా రెడీ అయ్యి వెళ్తే ఫంక్షన్కి సరిపోతుంది. ఊర్లోనే అనమాట, మా ఊర్లోనే, ఏ ఊరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మా తమ్ముడు వాళ్ళు ఇక్కడే ఉంటారు, ఇక్కడే అనమాట వెళ్ళాను. ఇంకా టిఫిన్ తినేసి ఇంకా రెడీ అయిపోయాను అనమాట. రెడీ అయ్యి వెళ్తున్నాను. చెట్లకి ఉదయం నీళ్ళు పోయలేదు, అందుకని చెప్పేసి నీళ్ళు అయితే పోస్తున్నాను అనమాట. అక్కడ మీకు కనిపిస్తున్నాయా చిన్న చిన్న ఈ బౌల్స్ పెట్టాను కదా, అవి మీషోలో తీసుకున్నాను నేను. 200 ఏదో 36 ఎంత ఉంది, 5 వచ్చాయన్నమాట కుండీలు. ఇట్లా హ్యాంగర్స్ అనమాట, తగిలించుకోవచ్చు. అవన్నీ సెట్ చేసి పెట్టాను. చిన్న చిన్న మొక్కలు నాటాను అనమాట. చాలా బాగుందన్నమాట చూడ్డానికి కూడా. లొకేషన్ అక్కడే చెట్లు ఆ పైన అవన్నీ ఇంకా కొన్ని సెట్ చేయాలా, టైం పడుతుంది, చేస్తాను. అన్ని మొక్కలు అవన్నీ నాటాలన్నమాట. మొక్కలు పెంచుకోవడం ఇష్టమే కానీ మట్టి దొరకదండి. మట్టి తెచ్చుకోవాలంటే కూడా కొద్దిగా దూరం వెళ్ళాలి. ప్లస్ ఆన్లైన్లో దొరుకుతాయి అంటారు కానీ ఎప్పుడు ఆన్లైన్లో అయితే నేనేం బుక్ చేయలేదు మట్టినైతే. సరే ఇక్కడ ఎక్కడైనా ఊరు బయట ఉంటుంది, ఎప్పుడన్నా అక్కడ అలా వెళ్ళినప్పుడు మట్టి తీసుకొచ్చుకోవాలనుకుంటున్నాను. మట్టి ఉంటే ఎన్ని మొక్కలైనా నాటుకోవచ్చు. మట్టి మనం రెడీగా పెట్టుకున్నాం అనుకోండి, కుండీలు తెచ్చేసుకొని నాటుకోవచ్చు అనమాట. ట్రై చేయాలి. ఇంకా కొన్ని మొక్కలు అయితే నాటుతాను. మొక్కలంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఉన్నంతలోనే చిన్న ప్లేస్ అయినా సరే అందులోనే నేను కొన్ని కొన్ని మొక్కలు అయితే పెట్టుకుంటూ ఉంటాను. ఇంకా సరే అండి, అదైతే అయిపోయింది. ఇంకా ఫంక్షన్కి అయితే వచ్చానమాట. చూడండి, మా చిన్న తమ్ముడు భార్య, పిల్లలు ఇద్దరు మగపిల్లలు, వాళ్ళకి పుట్టెంటుకలు అనమాట. ఈ చిన్నోనికి వెంట్రుకలు తీపించారు తిరుపతిలో. తిరుపతికి వెళ్ళొచ్చిన తర్వాత ఇంటి దగ్గర అయితే చిన్నగా ఫంక్షన్ పెట్టుకున్నారనమాట. అదే బంధువులను పిలుచుకొని భోజనాలు అయితే పెట్టుకున్నారు. ఇంకా నేను కూడా వెళ్ళాను ఉదయము. ఇంకా వడిబియ్యం పోసారనమాట మా తమ్ముడి భార్యకి వాళ్ళ అమ్మ వాళ్ళు. ఇంకా అందరు పసుపు కుంకుమ అది ఇస్తున్నారనమాట.
ఇక్కడ పైన నిలబడిన అతను మా పెద్ద తమ్ముడు, మా పెద్ద తమ్ముని భార్య. కింద కూర్చున్న వాళ్ళు మా చిన్న తమ్ముడు, చిన్న తమ్ముని భార్య అనమాట. ఇక్కడే ఉంటారు వాళ్ళు కూడా. ఇంకా అందరూ వచ్చారనమాట. వచ్చి ఇంకా పసుపు కుంకుమ అవన్నీ పెడుతున్నారు. మాకు నేనైతే ఏం పెట్టలేదు, ఎందుకంటే మాకు అదే అంటుందన్నమాట. అందుకు పసుపు కుంకుమ ఇవ్వకూడదని చెప్పేసి నేనేం ఇవ్వలేదు. ఇంకా జస్ట్ వెళ్ళాను అనమాట. మా మామయ్య చనిపోయారు కదా, ఏం ఇవ్వకూడదంట, అందుకని చెప్పేసి ఏమైతే తీసుకొని వెళ్ళలేదు. తిరుపతికి వెళ్ళొచ్చిన వాళ్ళైతే వాళ్ళకి ఇంటి దేవుడు వెంకటేశ్వర స్వామి అయితే కానీ వాళ్ళకు ఏది ఉండదన్నమాట. ఓన్లీ అన్నం, పప్పు, చారు, భక్ష్యాలు, స్వీటు ఇలాంటివే పెడతారు. అది అలా ఉంటుంది ఒక్కొక్కరికి. మాకైతే మాత్రం మాకు ఇంటి దేవుడు మద్దిలేటయ్య అనమాట. మద్దిలేటి స్వామికి అయితే మేము వెంట్రుకలు ఇస్తే మాకు పొట్టేళ్ళు కొయ్యాల్సిందే అనమాట. 2 పొట్టేళ్ళు తప్పకుండా కొయ్యాలి. అలా ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటుంది అనమాట. ఆ దేవుణ్ణి బట్టి ఉంటుంది. మాకు మా అమ్మ వాళ్ళకి వెంకటేశ్వర స్వామి ఇంటి దేవుడు, వాళ్ళకి ఇలాంటివి ఏమి ఉండవు అనమాట. ఎంతసేపున స్వీట్గా పెట్టేసుకుంటారు. మద్దిలేటి స్వామి ఇలా ఉన్న వాళ్ళకి, నరసింహస్వామి ఇలా ఉన్న వాళ్ళైతే పొట్టేళ్లతో చేసుకుంటారనమాట. పుట్టెంటుకలు ఈ విధంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటుంది. ఇంకా అందరైతే ఫొటోస్ దిగుతున్నారనమాట, గుర్తుంటాయని చెప్పేసి. నేను తీయకుండా ఫోటో తీయండి, ఫోటో తీ, వీడియో తీయ అంటుంటారు మా వాళ్ళైతే. అంటే అవి తీపి గుర్తులు అనమాట. ఏదైనా ఫంక్షన్ ఇలా జరిగింది ఎప్పుడన్నా మనం చూసుకోవడానికి కూడా గుర్తుంటాయి అన్నమాట. అందుకని చెప్పేసి అందరం అయితే ఫొటోస్ దిగాము. ఇంకా వంటలు అయితే అన్నీ రెడీ అయిపోయాయి. లాస్ట్లో అయితే బజ్జీలు వేస్తున్నారు. బజ్జీలు అయితే సూపర్గా వేశారనమాట. పక్కనే ఆమె ఉంటుంది వాళ్ళ ఇంటి పక్కన, మా తమ్ముడి వాళ్ళ ఇంటి పక్కన ఈమె బజ్జీలు అవి వేస్తూ ఉంటుందన్నమాట సాయంకాలం బండి మీద. ఆమెకు బాగా ప్రాక్టీస్ బజ్జీలు వేసి వేసి ఇంకా ఆమెతోనే బజ్జీలు వేయిస్తున్నారు. చాలా బాగా వేసింది బజ్జీలు. అసలు పిండి కూడా కొద్దిగా తీసుకుంటుందండి. వాళ్ళకు పిండి సేవ్ కావడానికి మామూలుగా బయట అమ్మేవాళ్ళు సేవ్ చేయడానికి కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటారు కదా, అదేవిధంగా ఇక్కడ కూడా వేసిందనమాట. చూడండి, అలా మిరపకాయ పట్టుకుంటుంది, ఉరికి అద్దుతుంది, మొత్తం ఇట్లా అనేస్తుంది అనమాట. ఒకవైపుకంతా అసలు పిండే ఉండదు. ఆ విధంగా చేసిందనమాట. చాలా బాగున్నాయి బజ్జీలు అయితే. మా వాళ్ళైతే ముందే పిండి బాగా కలిపి పెట్టారనమాట. కానీ ఆమె అనింది అలా కలపకూడదమ్మా, అలా కలిపితే ఎర్రగా అవుతాయంట బజ్జీలు, అలా లేకుండా అప్పటికప్పుడు కలుపుకొని వేస్తేనే బజ్జీలు బాగా లోపల కాలుతాయి, కలర్ కూడా మరీ రెడ్గా లేకుండా బాగుంటుంది, అట్లే చేయాలి అని చెప్పింది. మనకు తెలియదు కదా హోటల్ టెక్నిక్స్. మా వాళ్ళు ముందే మేమంతా కలిపి పెట్టేసామన్నమాట. బాగా నానితే బజ్జీలు బాగా మెత్తగా వస్తాయని మనకు అదొక నమ్మకం అనమాట, బాగా మెత్తగా ఉంటాయి బజ్జీలు అని. అట్లా ఏం లేదంట, మనము అప్పటికప్పుడు కలుపుకొని కూడా చేసుకోవచ్చు అంట. ఇంకా భోజనాలు అయితే అన్నీ రెడీ అయిపోయాయి. ఆల్రెడీ నేను వీడియో తీసేసరికి అన్నీ అయిపోయి కూడా వచ్చాయన్నమాట. అన్నం, పప్పు, చిత్రాన్నము, సాంబారు, వంకాయ కూర, భక్షాలు, అన్నీ రెడీ అయిపోయాయి. బాగా వచ్చారనమాట జనాలు కూడా. మా తమ్ముని తరపున వాళ్ళ ఆఫీస్లో వాళ్ళందరినీ పిలుచుకున్నాడు అనమాట. ఇంకా అందరూ మా తోడికోడళ్ళు అందరూ భోజనాలు అయితే చేస్తున్నారు. ఇంకా భోజనాలు చేసేసి అందరైతే ఇళ్ళకి వెళ్ళిపోయారనమాట. ఫంక్షన్ అయితే సింపుల్గా చేసుకుని చాలా బాగా జరిగిందనమాట. భోజనాలు అయితే సూపర్ టేస్టీగా ఉన్నాయి. అసలు వంకాయ కూర సాంబార్ అయితే అదిరిపోయాయండి. అసలు సాంబార్ చేస్తుంటేనే స్మెల్ అయితే అంత బాగా వస్తుందన్నమాట. మేము అనుకున్నాం సాంబార్ భలే ఉంది అని, ఎవరూ చేయలేదండి. మా తమ్ముని భార్య వాళ్ళ నాన్నే చేశాడనమాట ఇవన్నీ వంటలు. చాలా బాగా చేశాడు. నాకు మామ అవుతారు. చాలా బాగా చేశారనమాట అన్ని వంటలన్నీ. అసలు వంకాయ కూర సాంబార్ ఇవన్నీ అయితే ఎంత బాగున్నాయో, పప్పు అవి కడుపు నిండా అందరు భోజనం చేసి వెళ్ళారు. ఇంకా మళ్ళీ సాయంకాలం అయితే మా తమ్ముని భార్య వాళ్ళ అమ్మకి వడిబియ్యం పోస్తున్నామన్నమాట. అంటే పుట్టింటి వాళ్ళకి అనమాట. మనకు వాళ్ళు తెచ్చినప్పుడు మనం కూడా వాళ్ళకి పొయ్యాలి. ఇంకా వడిబియ్యం ఆ అత్తకు కూడా పోసేసి ఇంకా అందరం అయితే పక్కనే టెంపుల్ ఉంది, వెళ్ళేసి టెంపుల్కి మొక్కేసుకొని వచ్చామన్నమాట. సో ఈ విధంగా ఈరోజు టుడే వ్లాగ్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.